Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. రక్షాబంధన్, రాఖీ, అన్నా చెల్లెల అనుబంధం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. రాఖీ, రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్క తమ్ముళ్ళ మధ్యన ప్రేమానురాగాలకు సూచికగా ఈ పండుగను జరుపుకుంటారు. రాఖీ అనగా రక్షాబంధం. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ. రాఖీ పౌర్ణమి నాడు నిత్య పూజలు చేసి ఇంటిలో ఒకచోట ముగ్గు పీట వేసి సోదరుడిని కూర్చోబెట్టి బొట్టు పెట్టి రాఖీ కట్టవలెను, మిఠాయిలు తినిపించవలెను. సోదరుడు కృతజ్ఞతగా తన సోదరికి ధనము, బట్టలు, నగలు గాని కానుకగా ఇవ్వడం ఆచారం. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య పుష్కరకాలం యుద్ధం సాగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు తన పరివారం అంతటిని కూడగట్టుకుని అమరావతిలో తలదాచుకుంటాడు. భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచిస్తుంది. భర్త దేవేంద్రుడికి సమరం చేయడానికి ఉత్సాహాన్ని కల్పిస్తుంది. సరిగ్గా ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణులను పూజించి రక్షను దేవేంద్రుడి చేతికి కడుతుంది. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షలను తీసుకువచ్చి ఇంద్రుడికి కట్టి పంపుతారు. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోక ఆధిపత్యాన్ని పొందుతాడు. శచీదేవి ప్రారంభించిన ఆ రక్షాబంధనం నేడు రాఖీ పండుగగా ఆచారమైందని పురాణాలు చెబుతున్నాయి. ఇతిహాసాల ప్రకారం చూస్తే ద్రౌపది శ్రీకృష్ణుడికి అన్నా చెల్లెల అనుబంధం అత్యంత గొప్పగా కనిపిస్తుంది. శిశుపాలుడిని శిక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుని చూపుడు వేలుకు రక్తం ధారగా కారుతుందట. అది గమనించిన ద్రౌపది తన పట్టుచీర కొంగు చింపి వేలికి కట్టు కట్టిందట. దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలాగా అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇస్తాడు. అందుకు ప్రతిగా దుశ్శాసనుడి దురాగతం నుండి ఆమెను కాపాడుతాడు. ఏనా బంధు బలిరాజా దానవేంద్రో మహాబలం తేనే త్వమాభి బధ్నామి రక్షమాచాల మాచాల పై శ్లోకాన్ని పఠిస్తూ సోదరి సోదరునకు విజయప్రాప్తి కోసం సోదరుని ముంజేతికి రాఖీ కట్టవలెను. ఏనా బంధు బలిరాజా దానవేంద్రో మహాబలం తేనా త్వమాభి బధ్నామి రక్షమాచాల మాచాల పై శ్లోకాన్ని పఠిస్తూ సోదరి సోదరునకు విజయప్రాప్తి కోసం సోదరుని ముంజేతికి రాఖీ కట్టవలెను. శ్రీ మహావిష్ణువు శక్తిచే మహాబలుడు అయిన బలిచక్రవర్తిని బంధించినట్లుగా ఓ రక్షాబంధనమా, నీవు చలించక వీనికి రక్షణ కల్పించుము అని పై శ్లోకం అర్థమన్నట్టు. ఇదండి రక్షాబంధనం గురించి విశేషణ. ఇది అన్నా చెల్లెలి, చెల్లి తమ్ముని అనురాగాల ప్రతీకగా నిలిచే రాఖీ బంధన్, రక్షాబంధన్. మా ఎస్ఎస్టీవీ ప్రేక్షకులకు మరోసారి నమస్కారం.
అసలు రాఖీ పండుగ అంటే చాలు ఒకలాంటి ఉత్సాహం ఉరకలేస్తుంటుంది కదా. రండి, అసలు రాఖీ అంటే ఏంటి, ఈ రక్షాబంధన్ గురించిన విషయాలు ఏమున్నాయో తెలుసుకుందాం రండి. ఆగస్ట్ నెల వచ్చిందంటే చాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులంతా రాఖీ ఏ రోజు వచ్చిందా అని క్యాలెండర్ తిరిగేస్తారు. రక్త సంబంధం ఉన్నా లేకున్నా అక్కా తమ్ముళ్లుగా బంధాలని పంచి పెంచే పండుగే రాఖీ. కులమతాలకు అతీతంగా చేసుకునే వేడుక ఇది. నువ్వే నాకు రక్ష, ఎల్లలు ఎరగని నీ వాత్సల్యం, అనురాగం, ఆప్యాయతలో నేను కలకాలం చల్లగా ఉండాలి అని ఆకాంక్షిస్తూ ప్రతి సోదరి తన సోదరుని రక్త సంబంధాన్ని రక్షాబంధనంతో ముడివేస్తూ కోరుకుంటుంది. సోదరుడి మణికట్టుపై సోదరి కట్టే రక్షాబంధన దారాలు అనురాగాల మొగ్గలు తొడిగి ఆప్యాయత కుసుమ తొడిగి ఆప్యాయత కుసుమాలు వికసించి వాత్సల్య పరిమళాలు వెదజల్లుతాయి. రాఖీ పండుగ అనేది ఈనాటిది కాదు, దీని మూలం మహాభారతంలోనే ఉంది. శ్రీకృష్ణునికి శృతదేవి అనే మేనత్త ఉండేది. ఆమెకు శిశుపాలుడు అనే వికృతమైన పిల్లవాడు పుట్టాడు. ఎవరి చేయి తగిలితే అతను సాధారణంగా మారిపోతాడో అతని చేతిలోనే శిశుపాలుడు మరణిస్తాడని పెద్దలు చెప్తారు, మనకు తెలుసు కూడా. ఒకరోజు శృతదేవి ఇంటికి శ్రీకృష్ణుడు వచ్చాడు. అతని చేతిలో శిశుపాలుని ఉంచగానే చక్కటి పిల్లవాడిగా మారిపోయాడు. పిల్లవాడు మామూలు రూపానికి వచ్చాడని మొదట సంతోషించినా అతని చావు శ్రీకృష్ణుని చేతిలో ఉందని తేలిపోవడంతో శృతదేవి భయపడిపోయింది. తన కుమారుని చంపే పరిస్థితి వచ్చినా పెద్ద మనసుతో క్షమించమని శ్రీకృష్ణుణ్ణి వేడుకుంది. దానికి శ్రీకృష్ణుడు కరిగిపోయి, సరే అత్తయ్య గారు, ఇతను చేసే తప్పులను క్షమిస్తాను, కానీ వంద తప్పులు దాటితే మాత్రం దండించక తప్పదు అని వరమిచ్చాడు.
ఆ స్వీట్ అందుకో అక్క, బాగా పెడతా. స్వీట్ బాక్స్
శిశుపాలుడు పెరిగి పెద్దవాడై చేది అనే రాజ్యానికి వారసుడయ్యాడు.
కొంచెం కొంచెం.
ఒక రాజ్యానికి రాజు, పైగా శ్రీకృష్ణుడికి బంధువు అయినా ఎంతో దుర్మార్గంగా ప్రవర్తించేవాడు శిశుపాలుడు. రాజ్యంలో నిండు సభలో శ్రీకృష్ణుని దూషించడం మొదలుపెట్టాడు. ఆ రోజు చేసిన పొరపాటుతో శిశుపాలుని వంద తప్పులు పూర్తవడంతో శ్రీకృష్ణునిలో సహనం నశించింది. అంతే, తన సుదర్శన చక్రాన్ని ఒక్కసారిగా శిశుపాలుని మీద ప్రయోగించాడు శ్రీకృష్ణుడు. అలా బుద్ధిగా ఉంటే బ్రతికిపోతావని చెప్పినా వినకుండా శిశుపాలుడు తన ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు. కృష్ణుడు ఎంతో ఆవేశంతో సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు కదా, ఆ సమయంలో అతను